హాయ్ ఫ్రెండ్స్, మాత్రం మనసు తుఫానుతో మాత్రం చూడండి, బ్రహ్మాండమైన బీభత్సమైన కురుతుంది. లోపల మాత్రం వాళ్ళు గల్లంత అయిపోయారు. లోపల వేరు నలుగురు మన గడ్డకాడోళ్ళే. వాళ్ళు ఫోన్ చేసి ఒకరికొకరు కలుస్తలేరట, దడలు కనబడతలేవట, ఒరలు కనబడతలేవట. వాళ్ళు ఒరలు చెయ్యాలట కానీ మన గడ్డ ఎటుందో ఏదో ఎటుందో కానీ చూస్తారు. మన చూడండి మీరే, మనసు ఎట్లా అంటే మన అది బుషి బుషి అది ఘోరంగా చలి కూడా వస్తుంది, బాగా చలి పెడుతుంది. బుషి మాత్రం బ్రహ్మాండంగా ఉంది. నేను ఇట్లా కడకే ఉన్నా, నేను లోతుకు పోలేదు. చూడండి చెట్టు గీడ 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 ఒక 10 మీటర్ల పెట్టయే కనపడుతుంది కానీ తర్వాత కనపడుతుంది. మన గడ్డే చూడండి, ఇంత కొడితే ఏంది 7-8 గజాలు ఉంటుంది అంతే. గుడి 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 కనపడుతుంది నాకు. చూడండి మొత్తం బుషి వెళ్ళింది. ఇక్కడ నా దడలు అయితే కనబడతలేవు. గీడ ఎంత కొడితే 10 గజాల పెట్టే గీదే కనపడుతుంది, ఏం కనబడతలేదు. చుట్టూ చూడండి మొత్తం బుషే. ఘోరం అంటే ఘోరం ఇది. ఇగో ఏమన్నా ఉందా? అలా ఎవరన్నా కనబడతారు చూడు మీరే చూడు. ఒక దాదాపుగా 10 గజాల దూరం పెట్టే కనపడుతుంది. ఇక మొత్తం ఏం కనబడతలేదు. ఇగో చుట్టూ దింపుతాను చూడండి. ఇగో ఇగో నేను ఈ కడకి 10 గజాల పెట్టె నుండి కడకు మన కటింగ్ ముక్కలు వేసినా కదా, ఆ కటింగ్ ముక్కలు వేసినా కాబట్టి కనబడుతున్నాయి. ఇక వేరే విధంగానైతే ఏం కనబడతలేదు. అరే గింత దారుణం అయిపోయింది ఏంది? అయ్యయ్యయ్యయ్యయ్య. ఇది ఘోరం పరిస్థితి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ లోతులు ఉన్న వాళ్ళ బాధ ఏంది ఎట్లా అనేది తెలుస్తలేదు. వాళ్ళు ఫోన్లు చేసి ఏం కనబడతలేదు అది ఇది అంటారు, కానీ ఏం చేసుడు అది దారుణం. అది అంత లోపటంటే ఇటే వాళ్ళకు ఏ సిగ్నల్ పెట్టాలి, ఎటు గుట్ట కనబడతలేదు మనకి ఇన్నోతలేదు. మన దగ్గర ఉన్న గుట్టలు కనబడు, ఆ గుట్ట ఇట్లా ఇటు మన అడ్డెటు మన కత్తి ఎటు ఏ లైట్లు ఏమైనా కనబడుతున్నాయా? ఏటు చూసినా కానీ దారుణం అంటే దారుణం, తీవ్రంగా ఉన్నది చూడండి. ఇట్లా మొత్తం ఎట్లా వస్తుంది అనుకుంటాను, బుషి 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 ఘోరంగా వస్తుంది. ఇగో ఇలాంగా వస్తుంది, చిన్న ఫైర్ లెక్క వస్తుంది అంటే లేచి వస్తుంది. ఇగో చూడగో దారుణంగా లేచి వస్తుంది. ఈ లోపడి వేయనోళ్ళే పాపం గడ్డకు రావాలని కోరుకుంటాను. ఎందుకంటే వాళ్ళకు పరిస్థితి ఏం చేయన్నది, కొంచెం ఎండలు కదా, వాళ్ళు బయటికి మార్చరు. ఎండ వెళ్ళకపోతే మాత్రం ఆడనే ఉండవలసి వస్తుంది. అటు గడ్డ కనబడతలే, ఏం కనబడతలే చూడండి. ఇది మేము లోపలికి పోతే ఎట్లా అంటే తెలుసా, ఇటు చెట్లు గుట్టలు, ఇటు మొక్కన మన రెండు గుట్టలు ఉంటాయి. ఆ గుట్టలు కనబడితే ఆ గుట్టలు చూసుకుంటా ఇటు వెళ్ళొస్తాం, గడ్డ కనబడుతుంది కాబట్టి. అటు వేయరు అనుకో ఏమున్నది సిగ్నల్ ఏమన్నా, ఏం సిగ్నల్ పట్టుకుని వస్తారు వాళ్ళు. ఇక అటు లోపలికి పోయారంటే ఏది కనబడతలేడు, దడలు కనబడతలేవు, వాడు ఎవ్వి కనబడతలేడు, ఆగమైపోతారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళని ఎట్లా, ఇప్పుడు మనం తీసుకొచ్చిన పోతే మనం గల్లంత అవుతాం. మళ్ళీ కనబడతలేదు, వెనక ముందు ఏం కనబడతలేదు. చూడండి మీరే, చెరువు ఎట్లా కనబడేది, దారుణంగా అంటే దారుణంగా ఉన్నది. ఇలా మాత్రం మాకు ఎప్పుడు ఇలా రాలేదు, ఎప్పుడు ఈ బుష్ ఇలా రాలేదు. బుష్ వచ్చు కానీ గిట్ల కనబడపోవు, దాదాపు ఎక్కడెక్కడ అట్లా మళ్ళీ మళ్ళీ చిన్న చిన్నగా దూరం దూరం ఉండు. ఇప్పుడు మాత్రం మనిషికి మనిషి కనబడకుండా ఘోరంగా. ముసలోళ్ళు అయితే దిగాక దెబ్బకే తప్పించుకున్నారు వాళ్ళు. రాలే మరి ఏం చేయమన్నావు, లోపలికి వస్తే ఆ కడ్డక ఎలాంగా వస్తారో కూడా తెలియదు. ఈ చెట్లు గిట్ల చెట్లు కనబడితే చెట్లు పట్టుకొని రావచ్చు, కానీ మనకు లైట్లు కనబడితే లైట్లు పట్టుకొని రావచ్చు. కానీ ఎలాంటిది గిట్ల చూడండి, ట్యాంకీ గిన్నె ఉన్నది కదా, ట్యాంక్ కనబడుతుంది మీకు చూడండి. గిన్నె నాకు మొత్తం కనబడుతుంది. గిన్నె ట్యాంక్ ఉండే మనం ట్యాంక్ పక్క పట్టేసాం వాళ్ళు. ట్యాంక్ కనబడుతుందా? ట్యాంకీ కనబడతలేదు, ఏం కనబడతలేదు. ఈ రోజు మాత్రం మొత్తం మనసు కొండలతో ముంచేసిన డ్యామ్, మా కరీంనగర్ డ్యామ్ మనసు కొండలతో మొత్తం ముంచేసింది. మనసు అంతా బుషితోని ముంచేసింది, ఏం కనబడతలేదు. అప్పటి వరకు ఎంతమంది పాపం పరిచయం అయ్యారో తెలుస్తుంది. అయితే ఫోన్లో మాత్రం ఫోన్ చేస్తేనే వాళ్ళు అంటారు ఏం కనబడతలేదు. వలలు కూడా ఇంతవరకు ఇంకా దొరకలేరు. వలలు దొరకకుండా మంచిగా సపరేట్గా రారని చెప్పిన, కానీ ఇక ఎటు రావాలనేది అర్థమవుతలేదు అని మధ్యలో ఆగిపోయారు. ఇలా మాత్రం మమ్మల్ని ఇది పరిచయం చేస్తుంది, మన మనసుతో మన చలి కూడా పెడుతుంది ఈగ. నేను మాత్రం కడకేసిన కాబట్టి చెట్ల పొంటి గడ్డ అయితే ఎక్కినా, కానీ ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నది.
చూడండి ఇట్లా రోడ్డు మీదకి పోతుంటే అతి దారుణంగా ఉన్నది. ఇగో రోడ్డు పంటి చూడండి, ఏదైనా కనబడుతుందా? ఏం మొత్తం దారుణంగా ఉన్నది కదా. ఊళ్ళో పోతానా, మా ఊళ్ళో కూడా, మా ఊళ్ళో కూడా ఘోరంగా ఉన్నది. ఏమైనా కనబడుతుందా చూడండి. ఖుషి అబ్బా, దారుణంగా దారుణంగా దారుణంగా.